జ్యోత్స్నతో గొడవ పడుతున్న గౌతమ్ మాటల ద్వారా దీపను చంపాలని చూసింది జ్యోత్స్న అని తెలుసుకుని దీపను క్షమాపణ అడిగిన సుమిత్ర, షాక్లో జ్యోత్స్న, పారిజాతం. ఇంతకు ఏం జరిగింది? గౌతమ్ జ్యోత్స్నతో ఎందుకు గొడవ పడ్డాడు? మరి అది సుమిత్ర చూడడమేంటి? ఎలా చూసింది సుమిత్ర? మరి చూసినటువంటి సుమిత్రకు నిజం ఎలా తెలిసింది? మరి దీపను క్షమాపణ అడగడమేంటి? షాక్లో పారిజాతం, జ్యోత్స్న ఏంటి? ఇదంతా కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ కథ కల్పితం, కల్పిత కథను వీడియో రూపంలో అందిస్తున్నాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి పూర్తిగా మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద ఇక జ్యోత్స్న అయితే అడ్డంగా దొరికిపోయింది. ఎందుకంటే సీఈఓగా జ్యోత్స్న పనికిరాదు అని శివనారాయణ క్లియర్గా చెప్పేశాడు. ఇక సీఈఓ పోస్టు పోయింది అని చెప్పి జ్యోత్స్నకి అర్థమైపోతుంది. పారిజాతం జ్యోత్స్న దగ్గరకు వచ్చి, ముందు నుంచి నేను హెచ్చరిస్తూనే ఉన్నాను, ఎంతలా ఎన్ని రకాలుగా ఎన్ని విధాలుగా చెప్పినా నీకు అర్థం కాలేదు, దీనికి సంబంధించినటువంటి ఫలితాన్ని నువ్వే అనుభవించాలి, ఇక నిన్ను కంపెనీ జోలికి రానే రానివ్వరు, జ్యోత్స్న రెస్టారెంట్స్లో జ్యోత్స్న అనే పేరు మాత్రమే ఉంటుంది, నువ్వు మాత్రం అక్కడ ఉండవు అని అంటే, చూడుగ్రాని, నాకు ఏం చేయాలో ఎలా చేయాలో బాగా తెలుసు, వాళ్ళు అనుకున్నంత మాత్రం అయిపోతుంది అనుకుంటున్నావు ఏంటి? ఇంకా వారం రోజులు టైం ఉంది, ఈ వారంలో ఏమో గుర్రం ఎగరావచ్చు, ఆ సీట్లో తాతయ్య కూర్చోబెట్టాలనుకుంటున్న కార్తీక్ బాబా హాస్పిటల్లో కూర్చొనివచ్చు అంటుంది. ఏం మాట్లాడుతున్నావే, కార్తీక్కి స్కెచ్ చేస్తున్నావేంటి అంటే, బావకెందుకు స్కెచ్ వేస్తాను గిరాణి, బావ హాస్పిటల్లో కూర్చోవాలంటే బావ చుట్టూ ఉన్న వాళ్ళల్లో ఎవరో ఒకళ్ళు ఇబ్బంది పడితే చాలు కదా అని అంటే, ఎవరు ఇబ్బంది పడితే ఎవరు వెళ్ళి కూర్చుంటారనుకుంటున్నావే, మీ అత్తయ్యకి ఏదైనా అయిందనుకో ఎలాగొకలాగా దూరిపోతాడు శ్రీధర్, వాడే వెళ్ళి పెళ్ళానికి సేవలు చేసుకుంటాడు. పోనీ శ్రీధర్ కాకపోతే స్వప్న వచ్చి కూర్చుంటుంది, ఆడపిల్లను కాబట్టి నేను చూసుకుంటానని. ఇక శౌర్యకి ఏదైనా జరిగితే దీప వెళ్ళి కూర్చుంటుంది అనగానే, అదే దీపకి ఏదైనా జరిగితే అంటుంది జ్యోత్స్న. అంటే దీపని టార్గెట్ చేయబోతున్నావా అంటుంది. ఎస్, దీపని టార్గెట్ చేస్తేనే బావ లాక్ అవుతాడు, బావ లాక్ అయితేనే నేను సీఈఓ పొజిషన్లో బావ గైడెన్స్లో కంప్లీట్ చేస్తానని చెప్పి చెప్పగలుగుతాను అంటుంది. ఓ మంచి ప్లానే వేశావే, కానీ కానీ నువ్వనుకున్నాక జరగకుండా ఏది ఉండదులే. మరి ఈసారి దీపను చంపాలి అని చెప్పి అనుకుంటున్నావు కాబట్టి లాస్ట్ టైం దీపని పొడిచిన వాడెవడు ఇంతవరకు బయటికి రాలా, కాబట్టి పొడిచే కార్యక్రమాలు లాంటివి చేయకుండా యాక్సిడెంట్ ప్లాన్ చేసుకో అంటుంది పారిజాతం.
పొడిచిన వాడెవడో బయటకు ఎందుకు వస్తాడు అని అనుకుంటూ ఉండగా ఈలోపు గౌతమ్ దగ్గర నుంచి జ్యోత్స్నకు కాల్ వస్తుంది. ఈ వెధవ ఎందుకు కాల్ చేస్తున్నాడు అనుకుంటూ చెప్పు అని అంటుంది. మాట్లాడాలి అంటాడు. ఎక్కడ కలవాలి అంటుంది. ఇక స్పాట్ చెప్తాడు గౌతమ్. వెంటనే జ్యోత్స్న బయలుదేరుతుంది. నేను వెతకబోయిన తీగ కాలికి తగిలినట్టు లాస్ట్ టైం దీపను చంపే విషయంలో గౌతమ్ నాకు హెల్ప్ చేశాడు. ఈసారి కూడా వాడిని ఉపయోగించుకుని ఆ కార్యక్రమం కానిద్దామంటే అయ్యేటట్టుగా కనిపించట్లేదు. ఎందుకంటే అప్పుడంటే నన్ను పెళ్లి చేసుకోవాలనే ఇదిలో వాడి ఈ పనికి ఒప్పుకున్నాడు. బట్ now he won't, అది మాత్రం కన్ఫర్మ్. బట్ వీడిప్పుడు నన్నెందుకు కలవాలనుకున్నాడు అనుకుంటూ జ్యోత్స్న బయలుదేరుతుంది గౌతమ్ దగ్గరికి. ఇక సుమిత్ర అయితే గుడికి వెళ్ళాలి అని చెప్పి బయలుదేరుతుంది. అలా గుడికి బయలుదేరినటువంటి సుమిత్రకు ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఆ ఫోన్ కాల్ ద్వారా సుమిత్ర తను వెళ్ళాలనుకున్న గుడికి కాకుండా హాస్పిటల్కి బయలుదేరుతుంది. ఎందుకంటే హాస్పిటల్లో సుమిత్రకు తెలిసిన వాళ్ళని అడ్మిట్ చేశారని తెలిసి ఇక తను అక్కడికి వెళ్ళి అక్కడ చూసుకుని వెనక్కి రిటర్న్ అవుతుంది. ఈలోపే జ్యోత్స్న గౌతమ్ని కలుస్తుంది. అలా కలవడానికి వెళ్తున్నటువంటి జ్యోత్స్నను సుమిత్ర చూస్తుంది. ఇదేంటి జ్యోత్స్న ఇటు వెళ్తోంది, అది కూడా నడిచి వెళ్తోంది, కార్ తీసుకురాలేదా, కార్ పాడైందా, పోన్లే డ్రైవర్ అటు జ్యోత్స్న మేడం వెళ్తున్నారు, తన వెనకాలే పదా అనగానే జ్యోత్స్న ఒక్క 4 అడుగులు వేసి ఒక సందులోకి వెళ్తుంది. ఇదేంటి ఇటు వెళ్తోంది అని ఇక్కడే ఉండు అంటూ సుమిత్ర కారు దిగి జ్యోత్స్న అని పిలుస్తుంది. కానీ జ్యోత్స్న వినిపించుకోదు, వెళ్ళిపోతుంది. ఎక్కడికి వెళ్తోంది అనుకుంటూ సుమిత్ర నిదానంగా జ్యోత్స్న వెనకాలే వెళ్తుంది. అలా జ్యోత్స్నని ఫాలో అవుతూ వెళ్తున్నటువంటి సుమిత్ర దూరంగా ఉన్న గౌతమ్ని చూస్తుంది. ఇదేంటి వీడెక్కడున్నాడు, జ్యోత్స్న కొంపదీసి వీడిని కలవడానికి వస్తుందే ఏంటి అనుకుంటూనే అనుమానంగానే నడుస్తుంది సుమిత్ర. తీరా అక్కడికి వెళ్లేసరికి ఇక జ్యోత్స్న వెళ్లి గౌతమ్ ముందాగి హ్యాండ్ షేక్ ఇస్తుంది. అది చూసి షాక్ అవుతుంది. వీడితోటి నిశ్చితార్థం చెడింది, వాడు చాలా కోపంగా నానా మాటలు అని వెళ్ళాడు, మరి సడన్ గా వీళ్ళిద్దరూ కలవటమేంటి అని అనుకుంటూ చూస్తూ ఉంటుంది. 4 అడుగులు నిదానంగా ముందుకు వేస్తుంది, ఏం మాట్లాడుకుంటున్నారు అని. సుమిత్ర వచ్చిన విషయం గమనించుకోనటువంటి జ్యోత్స్న గౌతమ్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక సుమిత్రకు కూతవేట్ అంటే వాళ్ళు మాట్లాడుకునేది వినిపించేటంత దూరంలో నిలబడి వింటూ ఉంటుంది. ఎందుకు కలవాలన్నావు అని జ్యోత్స్న అడిగితే, ఏం లేదు, మనిద్దరి మధ్యన ఒక డీల్ అలాగే ఉండిపోయింది అని అంటాడు. ఏంటా డీల్ అని అడుగుతుంది జ్యోత్స్న. దీపను నువ్వు చంపమన్నావు, నేను చంపటానికి వాళ్ళింటికి మాస్క్మన్ రూపంలో వెళ్ళి చక్కగా దీపను పొడిచి వచ్చేశాను. సాక్ష్యాధారాలు పట్టుకుని పోలీసులు వెతుకులాట మొదలుపెట్టారు. ఆ కేస్ కొంచెం స్ట్రాంగ్గా ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది అని తెలిసింది. ఇన్ కేస్ పోలీసులు నా దాకా వచ్చి ఎందుకు నువ్వు దీపను చంపాల్సి వచ్చింది అని అడిగితే పక్కాగా ఫస్ట్లీగా నన్ను చంపమని చెప్పింది జ్యోత్స్న అనే నేను చెప్పాలి కదా, ఆ మాట నీకు ముందే ఒక మాట ఇంటిమేట్ చేద్దామని చెప్పి చేశాను అని అంటాడు. ఏంటి బెదిరిస్తున్నావా అంటుంది జ్యోత్స్న. నిన్న నేనా?
తాతకు దగ్గులు నేర్పటం అంటారు దీన్ని. నీ దగ్గరికి వచ్చి కుప్పిగంతులు వేయడం అంటే మాటలనుకుంటున్నావా? ఎందుకంటే నువ్వు క్రిమినల్స్కే క్రిమినల్వి. అలాంటి నీకు నేను బెదిరించేటటువంటి ధమ్కి ఇచ్చేటటువంటి పరిస్థితుల్లో ఉంటానా చెప్పు అంటాడు గౌతమ్. సరే అయితే అంతదాకా వస్తే ఏం చేయాలో నాకు తెలుసులే కానీ అనగానే, అంతదాకా అంటే నీ దాకా వస్తే, బట్ నా దాకా వచ్చే వరకు నువ్వెందుకు కామ్గా ఉండాలి? అందుకే అసలు ఈ ఇన్వెస్టిగేషన్ ఇక్కడితో ఆగిపోయేలా చెయ్యి, లేదంటే నా వల్ల కాదు. అసలు వాళ్ళు వచ్చి ఇన్వెస్టిగేషన్ చేసేదాకా ఆగకుండా మీ తాతయ్య దగ్గరికి వెళ్ళి దీపను చంపమని చెప్పింది నువ్వేనని, అలా చంపితే నన్ను పెళ్లి చేసుకుంటానన్నావని చెప్పి చెప్తాను అంటాడు. ఏంటి నన్ను బెదిరించే ప్రయత్నం మళ్ళీ చేస్తున్నావు? అసలు ఇక్కడ మాట్లాడుతుంది నువ్వు జ్యోత్స్నతో అనే విషయం మర్చిపోయినట్టున్నావు అంటుంది. ఎస్, జ్యోత్స్నతో అనే విషయం గుర్తు పెట్టుకునే మాట్లాడుతున్నాను. ఎందుకంటే నువ్వు ఇప్పుడు ధమ్కి ఇచ్చినా నేను భయపడాలి అనుకోవట్లేదు. ఎందుకంటే అవసరమైతే అక్కడి దాకా వస్తే దీపను నువ్వు పంపించమన్న చోటకే నిన్ను పంపటానికి కూడా నేను వెనకాడదలుచుకోలేదు అని అంటాడు. దాంతో ఒక్కసారిగా జ్యోత్స్న కొంచెం బెదురుతుంది. సుమిత్ర ఇదంతా విని షాక్ అయిపోతుంది. అంటే ఆ రోజు దీపని పొడిచింది గౌతమ్, దీపను చంపమని చెప్పింది జ్యోత్స్న, అసలు ఎందుకు ఇదంతా అని అనుకుంటూ ఉండగా నాకు ఒక డౌట్ ఉంది. దీప నీకు అజాత శత్రువా, లేక కార్తిక్ని పెళ్లి చేసుకుందని కోపమా? అది ఇది కాక అసలు నువ్వు శివనారాయణ గారి మనవరాలివి కాకపోవడం, దీపే శివనారాయణ గారి మనవరాలు అవ్వడం లాంటివి ఏమైనా ఉన్నాయా అంటాడు. ఇలాంటి డౌట్ నీకెందుకు వచ్చింది అని అంటే, ఒకసారి నువ్వు మీ గ్రాని మాట్లాడుకోవడం నేను విన్నాను. అసలు వారసురాలు వస్తే ఖచ్చితంగా ఈ ఆస్తి మొత్తం నీకు రాదు అని చెప్పి మీ గ్రాని నీతో అంటుంటే నువ్వు అలా ఆలోచిస్తూ నిలబడిపోయావు. నువ్వు చంపమన్న దీప మర్డర్కి ఇంకా నువ్వు అక్కడ ఆలోచిస్తూ ఆగిపోయిన ఆ ఆలోచనకి నేను లింకప్ చేసి చూస్తే దీప ఇంటి వారసురాలేమో, అందుకే నువ్వు చంపాలనుకుంటున్నావేమో అనుకుంటున్నాను అంటాడు. ఈ మాటలతో సుమిత్రకు చాలానే డౌట్స్ స్టార్ట్ అవుతాయి. ముందు అక్కడి నుంచి గబగబా వెళ్ళి డ్రైవర్ ఇంటికి పదా అని వెళ్ళడమే కిచెన్లోకి వెళ్ళి దీపను గట్టిగా హత్తుకుని ఏడుస్తూ ఉంటుంది సుమిత్ర. ఏంటమ్మా ఏమైంది అంటుంది దీప. ఏం లేదు, ఏమీ లేదు, నన్ను క్షమించు అని అడుగుతూ ఉంటే దశరథ్ ఎందుకు సుమిత్ర అంత ఫాస్ట్గా కిచెన్లోకి వెళ్ళింది అని చెప్పి నిలబడి చూస్తూ ఉంటాడు. అక్కడ సుమిత్ర దీపని హత్తుకుని నన్ను క్షమించు అని అనడం చూసి షాక్ అయిపోతాడు ఇక దశరథ్ అయితే. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి.